యాదగిరిగుట్ట తెలంగాణ రాష్ట్రంలో యాదాద్రి భువనగిరికి చెందిన ఒక మండల కేంద్రం. తెలంగాణ ప్రభుత్వం చేసిన పురపాలక సవరణ బిల్లులో భాగంగా 2018 ఆగస్టు 2న పురపాలక సంఘంగా మారింది. యాదాద్రి హైదరాబాద్ నుండి వరంగల్కి వెళ్ళు దారిలో 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. తెలంగాణలో పేరు పొందిన అత్యధిక పుణ్యక్షేత్రం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. యాదాద్రికి చెందిన కథ చరిత్ర వాల్మీకి రామాయణంలో ఉంది. విభండక ఋషి కుమారుడు ఋష్యశృంగుడు, అతని కుమారుడు యాదఋషి. అతనినే యాదరాశి అని కూడా అంటారు. అతను నరసింహస్వామి భక్తుడు. అతనికి స్వామివారిని ప్రత్యక్షంగా చూడాలి అనే కోరిక పుట్టింది. ఆంజనేయుడు తపస్సు మేరకు తపస్సు చేయగా స్వామి ప్రత్యక్షమవుతారు. ఆ ఉగ్ర నరసింహస్వామి మూర్తిని చూడలేక శాంతి స్వరూపంతో కనిపించమని యాదరాశి కోరగా స్వామివారు కరుణించి లక్ష్మీ సమితుడై ఏమి కావాలో కోరుకో అంటాడు. యాదరాశి మూర్తి వారిని శాంతిమూర్తి రూపంలోనే కొండపై కొలువుండిపోమని కోరాడు. ఆ విధంగా లక్ష్మీ నరసింహస్వామి కొండపై అలా కొలువుండిపోయారు. కొన్నాళ్ళకి స్వామివారిని వేరువేరు రూపాల్లో చూడాలనిపించి యాదరాశి మహర్షి తపస్సు చేశాడు. అతని కోరిక మేరకు స్వామివారు జల, యోగ, నంద, గండభేరుండ, నరసింహ రూపంలో దర్శనమిచ్చాడు. అందుకే ఈ క్షేత్రాన్ని పంచనరసింహ క్షేత్రం అని కూడా అంటారు. ఆ ఋషి కోరిక మేరకు ఎక్కింది. ఆ కొండ యాదగిరిగా ఋషి పేరు మీద ప్రసిద్ధికెక్కింది. ఆ ఋషి తపస్సు చేసింది, స్వామి ప్రత్యక్షమైంది కొండ కింద ఉన్న పాత లక్ష్మీ నరసింహస్వామి గుడి దగ్గర అని తెలిపారు. యాదఋషి కోరిక మేరకు ఆంజనేయ స్వామి యాదగిరిలో క్షేత్రపాలకుడుగా ఉన్నాడు. చాలామంది భక్తులు ఆరోగ్యం, గ్రహపీడన నివారణ కోరికలతో కొన్నాళ్ల పాటు ఇక్కడే ఉండి విష్ణు పుష్కరేవులో స్నానం చేసి స్వామివారిని సేవిస్తారు. అంతేకాక ఇప్పటికీ కూడా రాత్రుళ్ళు ఆ చుట్టుపక్కల కొండల మీద తపస్సు చేసుకుంటూ ఉన్న ఋషులు విష్ణు పుష్కరేవులో స్నానం చేసి స్వామివారిని అర్థిస్తారంట. దానికి నిదర్శనంగా వారు వచ్చేటప్పుడు మృదంగ ధ్వనులు వినిపిస్తాయి. పాదాల గుర్తులు కొందరు చూశారు కూడా. వారు అర్చించిన గంధపు పుష్పవతులు కూడా నిదర్శనాలు నిజం అంటారు ఇక్కడ ప్రజలు. యాదగిరిగుట్టకు ప్రవేశద్వారము మెట్ల మార్గాన వెళితే తోవలో శివాలయం కనబడుతుంది. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి కన్నా ముందు శివుడు స్వయంభుడుగా వెలిశాడు. ఇంకో విషయం ఏమిటంటే ఈ మెట్లు ఎక్కి స్వామిని సేవించిన వారికి కీళ్ళ నొప్పులు తగ్గుతాయని భక్తుల విశ్వాసం. యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రంలో రెండు లక్ష్మీ నరసింహస్వామి ఆలయాలు ఉన్నాయి. పాత లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, కొత్త లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. మరో కథనంగా ప్రకారం లక్ష్మీ నరసింహస్వామి పాత లక్ష్మీ నరసింహస్వామి ఆలయములో వెలిసి తరువాత కొత్త లక్ష్మీ నరసింహస్వామి ఆలయమునకు గుర్రం మీద వెళ్ళేవాళ్ళు.
మనం ఇప్పటికీ గుర్రపు అడుగులు ఆ దారిలో చూడవచ్చు. ఈ గుర్తులు పాత లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం నుండి కొత్త లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వరకు ఉన్నాయి. పాత లక్ష్మీ నరసింహస్వామి ఆలయమునందు ఆంజనేయుల వారి ఆలయం ఉంది. ఇక్కడ గోడ మీద ఉన్న చిత్రాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. అక్కడ నుండి కొత్త లక్ష్మీ నరసింహస్వామి ఆలయముకు వెళ్ళు దారిలో ఆంజనేయ స్వామి మరో ఆలయం ఉంది. ఈ ఆలయ గర్భగుడిలో స్వామివారి నందు ఒక జలప్రవాహం ఉంది. ఆ జలప్రవాహంతోనే నిత్యం స్వామివారికి అభిషేకం చేస్తారు. యాదగిరి రైల్వే స్టేషన్ ఇక్కడే చాలా దగ్గరలో ఉంది. యాదగిరి బస్ స్టాండుకు హైదరాబాదు, వరంగల్, నల్గొండ నుండి చాలా బస్సులు వస్తూ ఉంటాయి. హైదరాబాద్ మహాత్మా గాంధీ ప్రయాణ ప్రాంగణం నుండి యాదగిరిగుట్టకు 4:30 మొదటి బస్సు ఉంది. భువనగిరి డివిజన్ మొత్తానికి యాదగిరిగుట్టలోనే బస్సుల డిపో ఉంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. స్క్రీన్లో చూపించిన విధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ నొక్కండి. ప్రతి ఒక్కరికి మా వీడియోలు చేరుతాయి.